Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనారోగ్యంతో జాతీయ అల్లూరి సీతారామరాజు యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు పడాల వీరభద్రరావు మంగళవారం కాకినాడ ప్రభుత్వ హాస్పిటల్లో మృతి చెందారు. పడాల వీరభద్రరావు రాజమహేంద్రవరంలో కోస్తా సమయం దినపత్రిక ఎడిటర్గా ఉంటూ అల్లూరి సీతారామరాజు విగ్రహాలను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్ఠించేందుకు ఎనలేని కృషి చేశారు. దీనిలో భాగంగానే కొయ్యూరు మండలం మంప ప్రాంతంలోని అల్లూరి సమాధిలో ఉన్న కృష్ణాదేవిపేట నందనవనములను అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఇటీవల రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడిచే అల్లూరి సీతారామరాజు చిత్రపటాలను ప్రారంభించారు. ఇలా అనేక చోట్ల ఈ విగ్రహాల ప్రతిష్ఠించడంలో ఎనలేని కృషి చేశారు. అయితే గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ రాజమహేంద్రవరం నుండి కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ విభాగంలో చికిత్స పొందుతూ మంగళవారం సాయంత్రం ఏడు గంటల సమయంలో తుదిశ్వాస విడిచారు. పడాల వీరభద్రరావు మృతి ఈ ప్రాంతానికే కాకుండా జాతీయ అల్లూరి సీతారామరాజు యువజన సంఘానికి కూడా ఎంతో తీరని లోటని పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు.
అల్లూరి ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం. అల్లూరి ఆశయాలను పార్లమెంట్లో అల్లూరి విగ్రహం ఏర్పాటు చేయాలి. పార్లమెంట్లో అల్లూరి విగ్రహం ఏర్పాటు చేయాలి. అల్లూరి నూట ఇరవై ఐదవ జయంతోత్సవాల సందర్భంగా నూట ఇరవై ఐదు రూపాయల నాణ్యాన్ని విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి నూట ఇరవై ఐదు రూపాయల నాణ్యాన్ని.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.